నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో అమ్మవారికి ఆత్మార్పణ దినోత్సవం చేశారు. అదేవిధంగా ఆత్మార్పణ రోజు జరిగిన కార్యక్రమాలను పూజారి కైపా వెంకట నరసింహశాస్త్రి ఆధ్వర్యంలో ఉభయదారుల చేత చేయించిన పూజను వివరించారు. అదేవిధంగా ఆలయ ప్రధాన అర్చకులు పుల్లేటికుర్తి రాధాకృష్ణ ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు జరిపి ప్రత్యేక హారతులిచ్చారు. ఆర్యవైశ్య సంఘం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో దసరాలో అమ్మవారికి కట్టిన చీరలను వేలంపాట వేసి చీరలను అమ్మారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు వంకధార లక్ష్మణబాబు, ధర్మకర్త శివప్రసాద్, కమిటీ సభ్యులు, శ్రీ వాసవి యువజన సంఘం అధ్యక్షుడు జూటూరు ఉదయ్ కుమార్, కమిటీ సభ్యులు, భక్తులు, ఆత్మార్పణ ఉభయదారులు తదితరులు పాల్గొన్నారు.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామ విప్రియవతు వాగ్దేవ్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇవాళ శోభకృన్నామ సంవత్సరం
ఆ మనిషిని ఆపమను.
శుద్ధ విద్య ఆదివారం రోజు అమ్మవారి యొక్క ఆత్మార్పణం. ఈ ఆత్మార్పణ సందర్భంగా గత కాలంలో కన్యకా పరమేశ్వరి తనకు ఏర్పడినటువంటి పరిస్థితుల వల్ల మాఘమాసంలో శుద్ధ విద్య ఆత్మార్పణం చేసింది. ఆ ఆత్మార్పణం సందర్భంగా ఇవాళ చాగలమర్రి వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో గణపతి పూజ, ఆదిత్యాది నవగ్రహ ఆరాధన, ఆదిత్యాది నవగ్రహ పూజ, అట్లాగే అమ్మవారి కలశ స్థాపన, అమ్మవారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, తర్వాత గణపతి హోమము, రుద్ర హవనము, ఆదిత్యాది నవగ్రహ హవనము, అమ్మవారి మూలమంత్ర హవనము, పూర్ణాహుతి కార్యక్రమాలు కూడా జరిగినాయి. ఈ కార్యక్రమాలన్నిటి చేత భగవతి సంతోషించి ఆశీర్వదించుగాక, అనుగ్రహించుగాక. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. జై జగదంబ లోకపావని మాతకు జై. జగదంబ లోకపావని మాతకు జై. జగదంబ లోకపావని మాతకు.
స్వర్గాపవర్గరూపాయ యజ్ఞేశాయ ఫలస్య ఫలదేవతాభ్యో నమః.
కొద్దిగా మీరు ఎనికి
ఏకం ద్వే త్రీణి చత్వారి పైన బెల్లు.
భజంత్రీలు.
సప్తతే అగ్నే సమిధ సప్త జిహ్వాః సప్తతే సప్తధామ ప్రియాణి సప్తహోత్రా ఇదం ధీరా కృతేన స్వాహా.
ఉన్నారా?
సప్తహోత్రాభ్య ఇదం నమః. ఆత్మార్పణ చేసిన రోజు ఇవాళ మనం పూర్ణాహుతి సమర్పించబోతూ ఉన్నాం. పూర్ణాహుతి అంటే ఇంకా ఏమీ లేదు, చివరగా బూడిద మాత్రమే. ఎక్కడ ఏం చేసినా మనకు భగవంతుడు మళ్ళీ ఎంతో కొంత మనకి ఇస్తాడని. డజన్ పండ్లు ఇస్తే స్వామి అరడజన్ తీసుకొని మళ్ళీ మనకు అరడజన్ ఇవ్వచ్చు. ఒక టెంకాయ కొడితే ఒక ఉప్పు మనకు, ఒక ఉప్పు వాళ్ళకు. కానీ ఇక్కడ వేసేటువంటి పూర్ణాహుతిలో ఇంకేం ఉండదు, అంతా భగవంతునికి. ఓం.